Hi guys, welcome to CH Rithika and Sahasra channel. ఇవేంటో మీకు తెలుసా? చూపిస్తాను చూడండి. ఇవేంటంటే షూస్. నేను ఈ షూస్ కొందామని బయటికి వెళ్ళాను. అందులో ఈ షూస్ చూడగానే నాకు బాగా నచ్చాయి. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. పర్పుల్ ఇంకా వైట్ కలర్ నన్ను బాగా అట్రాక్ట్ చేశాయి. అన్నట్టు చెప్పడం మర్చిపోయాను, దీని ప్రైస్ ఎంతో తెలుసా? షాప్ వాళ్ళు 400 చెప్పారు. నేను బార్గింగ్ చేసి 320కి కొన్నాను. దీనికి ఎలాస్టిక్ కూడా వచ్చినట్టుంది, సాగుతుంది. ఈ షూస్ కూడా వేసుకొని నేను ఒక వీడియో కూడా చేశాను. మన ఛానల్కి వెళ్ళి ఒకసారి చెక్ చేయండి, ఆ వీడియో అప్లోడ్ చేశాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళు ఉంటే షేర్ కూడా చేయండి, ఇంకా కామెంట్ చేయడం మర్చిపోకండి. బాయ్.